ఎమ్మెల్యే ఎంపీ ఏ విధంగా కొట్టాలి, ఒకవేళ ఎమ్మెల్యే తీసుకొని రాష్ట్రంలో మొత్తాన్ని రాష్ట్రము బీజేపీ పార్టీ అధికారంలో ఎట్లా రావాలని దాని మీద పనిచేస్తాము. మేము ఈరోజు ఫుల్ ఫ్లెడ్జ్గా వ్యాపారాలలో సెటిల్ అయ్యి మా పిల్లలు ఉన్నారు, పిల్లలందరూ చదువుకొని పెళ్ళిళ్ళు అయ్యి అందరూ ఉన్నారు కాబట్టి మెయిన్ కానీ నర్మద కానీ శ్రీనివాస్ రెడ్డి అన్న కానీ ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు ఫుల్ టైం వర్కర్గా బీజేపీలో పనిచేస్తాం.
బీజేపీలో బీజేపీ నాయకుల మధ్య చీలికలు రావడానికి కారణం, ప్రధాన కారణం ఏంటన్నా?
అంటే వాళ్ళ స్వా మన గుర్తించి ఇవాళ నాకు ఈ స్థాయి ఇచ్చిన బీజేపీ పార్టీని మేము జీవితకాలం మర మర్చిపోలేము. మేము జీవితాంత కాలము బతికినన్ని రోజులు బీజేపీ పార్టీలో ఉంటూ బీజేపీ పార్టీకి సేవ చేస్తాం, పదవులు ఉన్నా లేకున్నా. అయితే ఇక్కడ ఒక అనుభవజ్ఞురాలు కంటోన్మెంట్ నామినేటెడ్ మెంబర్గా ఒక మహిళ వైస్ ప్రెసిడెంట్గా చేసింది కాబట్టి ఒక మహిళకి ఇస్తే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఆలోచన చేస్తుంది పార్టీ. ఆ దాని విషయంలో అట్లాంటిది ఉంటే నర్మదా గారి గిట్ట ఒక application as a state executive మెంబర్గా నేను కూడా ఒక అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా ఎవరికి ఇప్పుడు గతంలో నామినే వైస్ ప్రెసిడెంట్గా రెండున్నర సంవత్సరాలు చేసిన అనుభవం ఉంది, ఫైనాన్స్ కమిటీ చైర్పర్సన్గా చేసిన అనుభవం ఉంది, మెంబర్గా బాగా మంచి పని చేసింది. ఈరోజు అందరూ గుర్తిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము ఇద్దరం అప్లికేషన్ పెడుతున్నాం. తప్పకుండా మా ఇద్దరిలో ఒక మహిళకి ఇస్తే బాగుంటుంది అనేది వాళ్ళు కార్యకర్తలు వస్తే మనకు తెలుసు, ఇచ్చినాం కాబట్టి మేము చెప్పుకుంటున్నాం.
బీజేపీ కార్యకర్తలు ఎవరైనా చేసినా మనకు తెలియదు. ఇప్పుడు మా వరకు మేము ఇచ్చినాం కాబట్టి మేము చెప్పుకుంటున్నాం.
ఇవాళ నుండి వన్ వీక్ ఉంది కాబట్టి ఎవరైనా పెట్టుకోవచ్చు, ప్రతి కార్యకర్తకు అవగాహన ఉంది. దీనేం పెద్ద అది బ్రహ్మ విద్య కాదు. ఖచ్చితంగా కంటోన్మెంట్ డెవలప్మెంట్ కోసం రాత్రి మగలు వ్యాపారాలను వదులుకొని ప్రజల కోసమే పని చేయాలని చెప్పి తెలియజేస్తాం.
మీకు.
కాబట్టి రాత్రి మగలు రెండు సార్లు రెండో స్థానంలో ఉన్నాం కాబట్టి తప్పకుండా మొదటి స్థానం తెస్తాం. రాష్ట్రంలో మనము ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మా కంటోన్మెంట్ ఫస్ట్ మొదటి మెట్టు స్టెప్. ఇక్కడ నుండి అన్ని నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలు ఒకవేళ పెరిగితే అన్ని కాన్స్టిట్యున్సీల మా ప్రభుత్వం ఏర్పడుతుంది. కానీ స్వచ్ఛందంగా సేవ చేయడానికి ముందుకు వస్తామనే దానికి వాళ్ళందరికీ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఒక వారం లోపల ఈ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. కానీ కొంతమంది మెంబర్లు అప్పుడే చెప్పుకుంటా ఉన్నారు, మాకు రిన్యూవల్ అయింది రిన్యూవల్ అయింది అని ఏదో ప్రజలను మభ్య పెడతా ఉన్నారు. కార్యకర్తలను దూరం పోతుంటే వాళ్ళ వ్యతిరేకతను చూసి దూరం పోతే వాళ్ళ దగ్గర రావాలని ఇవన్నీ ఇక్కడ పప్పులు నడవడి కేవలము వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూస్తారు. ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ ప్రకారము ఎవరైతే పార్టీకి పనిచేస్తున్నారు, ఈరోజు బూత్ కమిటీలు గిట ఏ కాన్స్టిట్యున్సీలో లేని అన్ని బూత్ కమిటీలు మా కంటోన్మెంట్లో అన్నీ పూర్తి స్థాయిలో జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా మా ఆరో వార్డులకు సంబంధించి ఇరవై ఏడు బూతులు, అదేవిధంగా యాభై నాలుగు యాక్టివ్ మెంబర్షిప్లకు కానీ ఇప్పుడు యాభై రెండు అని రెండు ఇంకా రేపు ఎల్లుండి క్లోజ్ చేసేస్తాం. ఈరోజు బీజేపీ పార్టీ కంటోన్మెంట్లో ప్రతిష్టంగా ఉంది కాబట్టి దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని వాళ్ళు మాట్లాడచ్చు. రాని ప్రశాన పార్టీ వదిలిపెట్టిపోయినా, పదవి రాకుండా పదవి వదిలిపెట్టిపోయినా ఇక్కడ ఒరిగేది ఏం లేదు. ఖచ్చితంగా ఒక సముద్రం మాదిరి పెద్ద ఎత్తున కార్యకర్తలను తీసుకొని ఇంకా బీజేపీ పార్టీ ముందుకు పోతుందని తెలియజేస్తాం.